అది పేరు నీ దగ్గర నువ్వు.
Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజైతే మనం Kondangi గ్రామాన్ని చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు మీరైతే ఫస్ట్ టైం చూస్తే అయితే మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ గ్రామం వచ్చేసరికి Kondangi గ్రామం. ఈ Kondangi గ్రామం ఎక్కడుందంటే కృష్ణా జిల్లాలోని కలిదిండి మండలానికి సంబంధించిన ఒక గ్రామం ఫ్రెండ్స్. ఇది Kondangi గ్రామం. ఈ Kondangi గ్రామానికి దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే భీమవరం. భీమవరం నుంచి 27 కిలోమీటర్లు లోపలికి వస్తే ఇదొక Kondangi అనే గ్రామం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ Kondangi గ్రామంలో ఒక స్పెషల్ అయితే ఉంది. ఎటు చూసిన చేపల చెరువులు, రొయ్యల చెరువులే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చాలా ఈ వీడియో తీసినప్పుడు అయితే చాలా అంటే చాలా కష్టమైంది. ఎందుకంటే ఫుల్గా వర్షం అయితే వచ్చింది. ఈ వర్షంలో కూడా ఊరంతా తిరిగి తిరిగి చాలా ఇబ్బంది అయితే పడ్డాం. కాకపోతే ఈ వీడియో తీయడానికి ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ విలేజ్లోనే మా పెద్దమ్మ పెదనాన్న గారు వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ ఇంటికైతే వచ్చా. వీళ్ళ ఇంటికి రావాలంటే మ్యాక్సిమం మేము 80 కిలోమీటర్స్ 80 కిలోమీటర్లు ప్రయాణం చేసి రావాలి. అయినా వీడియో కోసం అని కూడా తప్పకుండా ఈ విలేజ్ అయితే వచ్చా ఫ్రెండ్స్. తప్పకుండా మీరైతే ఈ విలేజ్ నుంచి అయితే చూస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంతవరకు అయితే రోడ్లు అయితే చాలా బాగున్నాయి. అక్కడి నుంచి అయితే కొద్దిగా ఇబ్బంది అయితే అయింది. ఈ గ్రీన్ కలర్ లో ఉంది చెరువు అనుకోకండి. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు అవుట్ సైడ్ నుంచి అయితే మొత్తం అన్ని చెరువులే. ఆ వీడియో అయితే లాస్ట్ అయితే చూద్దాము. రౌండ్ తిరిగి అయితే మన విలేజ్ లోకి రీ ఎంట్రీ అయితే అయిపోయాము. చేపల చెరువుని అయితే ఎలా పడతారు, అక్కడి నుంచి అయితే ఎక్స్పోర్ట్ ఎలా అవుతాయి, అది ప్రతి విషయాన్ని అయితే మనం చూద్దాము. చివర్ల వరకు చూడండి, తప్పకుండా మీకైతే వీడియో అయితే నచ్చుద్ది. ఇక్కడైతే రోడ్డు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, తర్వాత తర్వాత అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అంత ఇబ్బంది ఏమీ అనిపించలేదు. అలాగే ఈ ఊర్లో ఇదివరకు అయితే వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే తక్కువగానే ఉంది. మన కెమెరా మీద చూసారు కదా, వీడియో తీస్తున్నప్పుడు ఎలాగంటే ఒక చేతితో బండి నడుపుతూ ఇంకో చేతితో వీడియో అయితే తీయడం జరిగింది. అందుకే షేకింగ్ కూడా ఎక్కువగా అయితే ఉంది. దానివల్ల అయితే వీడియో మళ్ళీ ఎడిటింగ్లో అయితే కొద్దిగా కవర్ అయితే అయ్యింది. కవర్ అవ్వడం వల్ల కూడా ఇంకా షేకింగ్ అయితే తగ్గింది. జమ్మలు పట్టుకోవడానికి కూడా వీలు లేదు అసలు. ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం లేదని చెప్పాను కదా, ఇవే కొత్తగా ఏర్పాటు చేసిన వాటర్ ఫెసిలిటీకి సంబంధించినవి. మనం వీడియో తీస్తున్నప్పుడు అస్తమాటు కెమెరా మీద అయితే వాటర్ పడిపోయేది, చినుకులు పడేవి. మళ్ళీ తీసి క్లీన్ చేసి మళ్ళీ జర్నీ అయితే అదే వే వ్యూ షూటింగ్ అయితే స్టార్ట్ చేసి వాళ్ళు. అలా అలా అయితే చాలా ఇబ్బంది అయింది. దీనికి తగ్గ ఫలితం ఏంటంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే చాలు.
మళ్ళీ అయితే ఇంకో చినుకైతే పడిపోయింది. ఈ ఊర్లో అలాగే ఈ పిరమిడ్ లాంటిది ఒక జ్ఞాన మందిరం అయితే ఉంది. ఆ జ్ఞాన మందిరం వచ్చేసరికి ఇదే. ఇంకా టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రతీదీ అయితే షూట్ చేయలేదు. ఇంకా మన ఈ గ్రామానికి దగ్గరలో అయితే అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే భీమవరానికి సంబంధించిన ఒకసారి అయితే మోదీ గారు కూడా వచ్చి ఆ యొక్క విగ్రహాన్ని అయితే ఆవిష్కరించారు. అది అందరికీ తెలిసిందే. అందుకే ఈ ఊర్లో కూడా ఈ గ్రామాల్లో చుట్టుపక్కల ఎక్కువ కూడా అల్లూరి సీతారామరాజు గారు ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఎక్కువ అయితే చూస్తూ ఉంటాం మనం. ఇంకా చెప్పాలంటే ఈ ఊర్లో ఒక 5,000 నుంచి 6,000 మధ్య వరకు జనాభా అయితే ఉంటారు. అందరూ ఒక పిల్లలు, పెద్దలు, అలాగే ముసలి వాళ్ళు అందరూ కలిపి ఒక 5,000 నుంచి 6,000 మధ్యలో ఉంటారని మా పెద్దమ్మ వాళ్ళు అయితే చెప్పారు. ఈ ఊర్లో అయితే ఇంకా చూద్దాం. ఇంకా తిరగడానికి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అందుకే తిరిగి తిరిగి అయితే జస్ట్ ఒక రౌండ్ అయితే ఈ గ్రామంలో రౌండ్ వేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. మా పెద్దమ్మ పెద్దనాన్నగారు వాళ్ళ హౌస్ అయితే ఇదే, ఇక్కడే ఉంటారు వాళ్ళు. నేనైతే ఫుల్గా తడిచిపోయాను. మొత్తం నా తల, బట్టలు మొత్తం అన్నీ తడిచిపోయినాయి. వెంటనే రెడీ అయ్యి ఫ్రెష్ అయిపోయి నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియో షూట్ చేద్దామని డాబా పైకి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత వ్యూ అయితే చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ చెరువులు అన్నాం కదా, ఇప్పుడైతే చెరువుల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. చెరువులు పట్టడం అయితే తెల్లవారుజామున 4ంటికే స్టార్ట్ చేస్తారంట. మనకు అంతలాగా లేచి అయితే ఓపిక లేదని నేను తాయితీగా లేచి అయితే వెళ్ళాను. మా పెదనాన్నగారు దానికంటే ముందైతే వెళ్ళారు అక్కడికి చెరువు దగ్గరికి. చూసాం కదా, ఫస్ట్ అయితే చెరువు పట్టడంలో ఇలాగే స్టార్ట్ చేస్తారు. ఒక సైడ్ ఒక ట్రాక్టర్, ఇంకో సైడ్ ఇంకో ట్రాక్టర్ పెద్ద వల పట్టుకుని ఈ చివరి నుంచి ఆ చివరి ఒక స్పాట్ అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఆ స్పాట్ వరకు వాళ్ళైతే లాక్కొస్తారు. పెదనాన్నగారు అని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ ఉన్నారు ఆయన మా పెదనాన్నగారు. చెరువునైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే చాలా పెద్ద చెరువు. ఇందాక చెప్పినట్లు అలా దగ్గరికి అయితే తీసుకొచ్చారు. వాళ్ళంతా చేపలను అయితే దగ్గరికి అయితే తీసుకొస్తున్నారు కదా. చేపలు తీసుకొచ్చినప్పుడు అది వలలో అయితే దగ్గరికి ఇరుక్కుపోయి అవి అయితే తపతప పైకైతే ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే అలా చేపలు అయితే ఎగరలేదు. తర్వాత దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇలా చేపలు పట్టినప్పుడు చూడడం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లీ ఇంకా మనం మనకిస్తే బాగుండుని, బోల్డు చేపలు ఇంట్లో పట్టుకుపోవచ్చు అన్న థాట్ అయితే వస్తది. అలా అయితే ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకైతే మొహం మొత్తేస్తది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ చేపలే ఉంటాయి కాబట్టి కొత్తగా వెళ్ళిన వాళ్ళకి మనకైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, వాళ్ళందరూ కొంత ఫస్ట్ అయితే దగ్గరికి తీసుకొచ్చేసిన తర్వాత దాంట్లో చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ వలంతా వెనక్కి పెట్టి చేపలనైతే పైకి దేవుతారు. దేవునప్పుడు అయితే వాటికి ఎక్కువ దగ్గరకు ఉండడం వల్ల చెప్పాను కదా పైకి ఎగురుతూ ఉంటాయి. దగ్గరికి అయితే చూడండి మీరు, చేపలు అయితే చాలా ఎక్కువగా ఎగురుతున్నాయి. ఇంకా ఈ చెరువులో అయితే తగిన కౌంట్ అయితే రాలేదంట.
చెరువు గల ఓనర్ గారు అయితే చాలా బాధపడ్డారు. నాకు ఇలా చేపలు పట్టడం చూడడం అంటే చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. చాలా ఇష్టం కూడా. చాలా మందికి కూడా ఇష్టమే ఇలా చూడడం. చూడొచ్చు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో. ఇక్కడైతే చూసారు కదా, వాళ్ళైతే గిన్నెల్లో గాని, సంచిలో గాని చేపలనైతే కొంతమంది అయితే పట్టుకున్న తర్వాత ఇంకొంతమంది అయితే సంచిలోకి అయితే వేస్తున్నారు. వేసిన చేపలు ఏంటంటే దెబ్బ తగలకుండా పైకెత్తి పట్టుకుని పైకి అలా అనుకున్న స్పాట్కి అయితే తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత అవి దాని చుట్టూ అయితే టబ్లు అయితే ఏర్పాటు చేశారు. అది కూడా చూద్దాం వీడియోలో ముందు ముందు. ఇప్పుడైతే జస్ట్ వేస్తున్నారు అన్ని. చేపలు కూడా చిన్న చిన్న చేపలు అయితే వాళ్ళైతే అటైతే లోపలికైతే విసిరేస్తున్నారు. వాళ్ళు అనుకున్న సైజ్ చేపలు అయితే లోపలికైతే టబ్లోకి అయితే వేస్తున్నారు. వేసిన తర్వాత ఆ టబ్బులు అయితే ఇంకో ఇద్దరు అయితే పైకి అయితే తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత అది ఒక రౌండ్గా స్పాట్ ఏర్పాటు చేశారన్నా కదా, ఆ స్పాట్లో అయితే పోస్తున్నారు అవి. చూసారు కదా, స్పాట్లోకి అయితే వేసి అక్కడే గ్రేడింగ్ అయితే చేసేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సైజ్ అయితే దాంట్లో ఉంటున్నాయి. వీడియోలో కనిపిస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వైట్ షర్ట్ వేసుకున్న అతనే మా పెద్దనాన్న గారు. ఇంకా మిగతా వాళ్ళైతే చేపలు కొనుక్కోవడానికి అలాగే చూడడానికి వచ్చిన వాళ్ళే. వీళ్ళ తగ్గ కరెక్ట్ సైజ్ అయితే చూపిస్తున్నాం కదా, టబ్లో వేసారు. ఆ సైజ్ చేపలు అయితేనే వేస్తున్నారు టబ్లో. ఏదైతే ఎక్స్పోర్టింగ్ పంపడానికి మిగతా చేపలను అయితే పక్కగా అయితే గ్రేడ్ అయితే చేసేస్తున్నారు. చూసారు కదా, టబ్లో వేసిన తర్వాత ఒక కాటా అయితే పెట్టుకున్నారు. కాటా పెట్టిన తర్వాత అన్ని ఒకదాని తర్వాత ఒకటి, ఒక బాక్స్ తర్వాత ఒకటి దాన్ని కాటా వేసి, అంటే వీళ్ళైతే గ్రామ్స్ అయితే లెక్కించట్లేదు, ఓన్లీ కేజీసే లెక్క పెడుతున్నారు. ఎక్కువైనా తక్కువైనా వాళ్ళు అనుకున్న కౌంట్కి అయితే చేపలను అయితే సరిపెట్టి ఒక చోటనైతే పెడుతున్నారు. టబ్బులన్నీ ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేశారు. వేసిన తర్వాత దాంట్లో అయితే ఐస్ అయితే కొద్దిగా అయితే వేస్తున్నారు. ఎందుకంటే పాడవకుండా ఉంటాయని చేపలు. వీళ్ళు అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకే అవి పోకుండా ఐస్ అయితే వేస్తారంట. ఒకదాని తర్వాత ఒకటి చాలా అంటే చాలా టబ్స్ అయితే వస్తున్నాయి. దీంట్లో చిన్ని ఇంకా చెప్పాను కదా, దెయ్యం చేపలు అంటే ఇవి. ఇవి అయితే ఎవరు యూజ్ చేయరంట. దీన్ని పట్టుకెళ్ళి సంచిలో పెట్టుకుని బయట అయితే పడేస్తారు. ఈ చేపను చూసారు కదా, ఈ చేప అయితే మా పెదనాన్నగారు అయితే కొన్నారు. దీని చేప దీని పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా చూడండి, దెయ్యం చేపలు అని చెప్పాను కదా, ఇవన్నీ అయితే సంచిలో వేసి పక్కన అయితే పడేస్తా ఉన్నారన్నాం కదా, అవే ఇవి. వీటిని అయితే ఎవరు చూడరంట, పట్టుకోరు కూడాని. చాలా చిరాకు అండి చేపలు. ఎందుకు ఇవైతే బయట చంపరు కూడా చంపరంట. ఆ సంచిలో పెట్టి ముడిపెట్టి బయటకైతే విసిరేస్తారంట. ఇలా ఈ చేపలన్నిటిని చూస్తే మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోకండి. అలాగే మీరు కొండంగి నుంచి కొండంగి వాస్తవ్యులైనా, కొండంగి నుంచి వేరే ఊరు వచ్చినా ఈ వీడియో చూస్తే తప్పకుండా మీ విలేజ్ అని కామెంట్ చేయండి. అలాగే మన videos ఎక్కడి దాకా రీచ్ అవుతున్నాయో ప్రతి వీడియోలో చెప్తాను కదా. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ చెరువున్న ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్దగా కూడా అయితే ఉంది. చూడొచ్చు మనం, రౌండ్గా ఉంది. ఇంత పెద్ద చెరువును పట్టడం అంటే చాలా ఆశ్చర్యం.
మనకి పట్టేటప్పుడు చూడాలంటే చాలా మంది మిస్ అవుతూ ఉంటారు. అందుకే మీకోసం స్పెషల్‌గా ఈ వీడియో అయితే చేశాను. వీడియోలో ముందే చెప్పాను కదా! చాలామంది ఇక్కడికి వచ్చి చేపలు కొనుక్కుని వెళ్తున్నారని. అలాగే కొంతమంది అయితే చేపలు కొనుక్కున్నారు. ఇంకొంతమంది అయితే చిన్న చేపలు అయితే తీసేసినవి ఉంటాయి కదా! అవి కూడా పక్కన పెట్టుతున్నారు. పక్కన పెట్టి తర్వాత కాటా వేసుకుని వాళ్ళైతే కొనుక్కుని అయితే పట్టుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు వీడియోలో చూసినట్టే దెయ్యం చేప అయితే ఇంకోటి అయితే వచ్చింది. ఆ దెయ్యం చేప కూడా మళ్ళీ దాంట్లో పడేశారు. ఈ యొక్క వ్యాన్‌లో ఆ చేపలన్నీ కలిపి ఒక టబ్‌లో వేసి ఐస్ వేస్తారన్నాం కదా! ఐస్ అయితే ఇక్కడ వేసి వాళ్ళైతే వ్యాన్‌లో అయితే పెట్టిన తర్వాత వీళ్ళైతే దూరం ప్రాంతాలకైతే తీసుకెళ్తా ఉంటారు. చూసారు కదా, చేపలు పదే పదే చూపిస్తున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇలా చేపలు పట్టడం చూడడం అంటే. దీంట్లో రకరకాల చేపలు అయితే పడ్డాయి. మెయిన్ అయితే ఒకే రకం ఫిష్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నవి. వీళ్ళు ఇవి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారేమో, నాకైతే సరిగ్గా తెలీదు. 3 పెద్ద పెద్ద చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఆ వీడియోలో అయితే చూద్దాం మనం. అవైతే ఎక్స్పోర్ట్ అవ్వవంట. సపరేట్‌గా తీసి పక్కనైతే పెట్టేశారు. అంటే వేరే టబ్‌లో అయితే వేసేసారు అవి. ఈ యొక్క తెచ్చిన ఈ యొక్క దాంట్లో అయితే ఆయన ఎవరో ఒక అతను తీశారు కదా! అలాంటి అదే చేప ఫ్రెండ్స్, చాలా పెద్దవి. అలాంటివి అయితే 3 అయితే వచ్చినాయి. నేను చూసినప్పుడు అయితే 3 వచ్చినాయి. ఇంకా వస్తాయంట అలాంటివి. దాని పేరేంటో నాకైతే తెలీదు. మీకు తెలిస్తే మళ్ళీ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కొంతమందికైనా తెలుస్తుందని. అలా వేయడం వల్ల చాలా సరదా అయితే ఉంది. అదిగో చూసారు కదా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఆ చేపల్లో కొన్ని రకాలైతే మనం తినే ఉంటాం. కొన్ని రకాలైతే తినం. తిననివైతే పక్కన పెట్టేస్తున్నారు. ఇంక ఈ చేపలు చూసారు కదా, ఇవైతే మాకైతే పెదనాన్నగారు అయితే ఇంటికి తీసుకున్నారు. ఇంటికి తేవడానికి సంచిలో అయితే వేసారు. వేసిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా సరదాగా అనిపించింది. వాటితో కొంతసేపు అయితే ఆడుకున్నాను. చాలా చేపలు అయితే తీశారు పెదనాన్నగారు. తీసిన తర్వాత సంచిలో వేసి బండి కట్టుకుని అయితే తీసుకొచ్చేసాను ఇంటికి. ఇంటికి తెచ్చిన తర్వాత అమ్మ దాన్ని అయితే మొత్తం క్లీన్ చేయడానికి అది చాలా అంటే చాలా కష్టపడింది. ఎందుకంటే వర్షంలో కదా, వర్షం వల్ల చాలా ఇబ్బంది అయితే అయింది. వర్షం మొత్తం మనం విలేజ్ షూట్ చేసినప్పుడు వర్షమే, ఆ వీడియో తీసినప్పుడు వర్షమే. అందుకే చాలా ఇబ్బంది అయింది. చేపలు పట్టుకుంటే అయితే జారిపోతున్నాయి. తప్పదని నేను చాలా అంటే చాలా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత అయితే చివరికైతే తప్పకుండా అయితే పట్టుకున్నాను నేను. పట్టుకుని పైకైతే లేపాను. అది ఒక్కసారిగా అనడం వల్ల, అదే షేక్ అవ్వడం వల్ల నాకైతే భయం వేసింది. కానీ చాలా అంటే చాలా సరదాగా ఉంది. ఇంకా చేపల కూరకొచ్చేసరికి చేపల కూర అంటే చాలా అంటే చాలా బాగుంది. మా అమ్మ వండితే నాకు బాగా ఇష్టం. అందుకని చాలా బాగా వండింది. నాకైతే చేతికైతే వేస్తుంది చూసారు కదా, పట్టుకోవడానికి ఒక్కొక్క చేప వచ్చేసరికి కేజీన్నర పైన అయితే ఉంది. వీడియో చివరికైతే వచ్చేసింది. వీడియో నచ్చితే మీరైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చేపల గురించి మీకు తెలిసిన విషయాలు కూడా కొన్ని అయితే కామెంట్ చేయండి. నాకు అంతగా తెలియదు, నేను కూడా తెలుసుకుంటాను. తప్పకుండా మన videos లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమన్నా విలేజ్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మనం అయితే షూట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.